ఇక్కడ మనం ఇది స్కైల్యాండ్ వెంచర్లో ఎస్పీ డెవలపర్స్ కంపెనీ స్కైల్యాండ్ వెంచర్లో మేము ఉన్నాం, మనం ఉన్నాం అందరం. మరి ఇక్కడ డ్రిప్ మనకు ఆల్రెడీ మేము పెట్టేసినాము, పైపులు కూడా ఫిట్ చేసినాము. ఇక్కడ వచ్చేసి మనకు పైపులు కూడా అన్ని రకాలుగా ప్రతి చెట్టుకు మనకు డ్రిప్ ఇరిగేషన్ పెట్టినాం కాబట్టి ఆల్రెడీ చెట్టు కూడా పెరిగే అవకాశం ఉంది. అతి త్వరలో ఇప్పుడు 1 వీక్ అవుతుంది మేము పెట్టి. ఈ 1 వీక్లో మన చెట్లు కూడా ఎన్నుకున్నాయి, వర్షం కూడా బాగా వస్తుంది మంచిగానే. ఈ విధంగా మనకు ఈ వెంచర్ వచ్చేసి నియరెస్ట్ మనకు కొలనుపాక, అంటే ఆలేరు నుంచి కొలనుపాక ఒక 6 కిలోమీటర్ ఉంటుంది. అంటే హైవే రోడ్, ఏ హైవే రోడ్ అయితే ఉందో వరంగల్ హైవే రోడ్ సేమ్ అదే 4 లైన్ల రోడ్ కూడా ఇక్కడికి మనకు ఈ వెంచర్కు ఆనుకుని ఉన్నట్టుగానే రెండో బిట్టు మనకు ఉంది. ఆల్రెడీ అక్కడి నుంచి వెళ్ళి ఒక 4 వే అవుతుంది. ఎక్కడి నుంచి అంటే మనకు కీసరగుట్ట నుంచి వెళ్ళి బయలుదేరుతుంది. ఆ కీసరగుట్ట నుంచి ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది. అక్కడ దాకా మనకు గుట్ట దాకా వచ్చింది ఆ రోడ్డు. ఆ గుట్ట నుంచి వెళ్ళి ఇక్కడికి రాజాపేట చౌరస్తా ఒకటి ఏంటంటే నెమలి చౌరస్తా నుంచి వెళ్ళి చక్కగా డైరెక్ట్గా కొలనుపాకకు వస్తుంది. కొలనుపాక నుంచి వెళ్ళి కొమురవెల్లికి అంటే 4 పుణ్యక్షేత్రాల అనుసంధానంతో ఇది ఒక 1000 కోట్లు రిలీజ్ చేశారు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. అండ్ వల్ల మనకు ఈ వర్క్ రన్నింగ్ అవుతుంది. అదే విధంగా ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో 500 ఏళ్ళ నుంచి ఇక్కడ కొలనుపాక, ఒక కొలనుపాక వచ్చేసి 500 ఏళ్ళ నుంచి కూడా అది 100 అంటే ఒక పుణ్యక్షేత్రాలుగా ఒక 500 సంవత్సరాల నుంచి కూడా ఉన్నది. మన కొలనుపాక కూడా నియరెస్ట్ మళ్ళా మన జైన్ మందిర్ ఉంది. ఈ జైన్ మందిర్ కొలనుపాక ఇది ఒక టూరిజం హబ్గా చేస్తున్నారు. గవర్నమెంట్ టూరిజం హబ్గా చేస్తుంది కాబట్టి వేల మంది ఇక్కడ టూరిస్టులు వస్తున్నారు. అంటే ఇది హబ్గా చేస్తున్నారు. ఇది కూడా దీని దగ్గర నియరెస్ట్ మనకు ఈ వెంచర్ ఉంది కాబట్టి ఈ వెంచర్లో ఏది తీసుకున్నా కానీ డబల్ త్రిబుల్ పెరిగే అవకాశం ఉంది. అండ్ అందుకే ఈ వెంచర్ కూడా ఒక కనీసం దగ్గర దగ్గర 50 లక్షలు ఎదురిచ్చి తీసుకున్నాం. ఇది 53 ఎకరాలు మొత్తం. 53 ఎకరాల్లో 24 ఎకరాలు ఆల్రెడీ ఉంది మన హ్యాండ్లో ఉన్నది. పక్కన కూడా మనకు 13 ఎకరాలు వస్తుంది. 53 ఎకరాలు, 53 ఎకరాలు ఉండి కూడా మాకు 2 ఎకరాలు ఉంది ఆల్రెడీ. ఆ చెట్ల పక్కన ఏదైతే మేము ఒక రిసార్ట్స్ కడుతున్నాం. రిసార్ట్స్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్, రెస్టారెంట్, చిల్డ్రన్ పార్క్, కాటేజ్, తర్వాత మినీ ఫంక్షన్ హాల్ కడుతున్నాం.
వెంచర్లో ఎమ్యూనిటీస్ ఏముందంటే రిసార్ట్స్ కడుతున్నాం. లైఫ్ లాంగ్ రిసార్ట్స్ ఉంటుంది. ఇక్కడ swimming pool, restaurant, children's park, cottage, తర్వాత ఒక మినీ ఫంక్షన్ హాల్ కూడా పెడతాం. ఇక్కడ వచ్చేసి మనకు ఈ చెట్ల యొక్క లాభం ఏంటంటే 12 సంవత్సరాల దాకా మేము ఈ మెయింటెనెన్స్ మేమే చూసుకుంటాం.
ఏమేమి చెట్లు పెడతారు సార్?
12 సంవత్సరాలు. అదేవిధంగా మనకు వచ్చేటువంటి లాభం కూడా 50% మీకు ఇస్తాం, 50% కంపెనీకి ఉంటుంది.
మీరు ఇచ్చే చెట్లు ఏంటి ఏంటి సార్?
ఇది
ఇందులో ఏమేమి చెట్లు పెడతారు సైట్లో?
ఇప్పుడు ఈ చెట్లు వచ్చేసి మనకు 6 చెట్లు మామిడి, 6 చెట్లు జామ, 2 చెట్లు కొబ్బరి. మొత్తము ఒక గుంటలో, అంటే గుంటకు వచ్చేసి 121 గజం, 121 గజంలో మనకు 14 చెట్లు పెడుతున్నాం ప్రతి గుంటకు. ఇవి మనకు వచ్చేటువంటి లాభంలో వాళ్ళకు కంపల్సరీగా 50% మేము ఇవ్వడం జరుగుతుంది.
మీరు
ఇది ఇప్పుడు 2 ఎకరాలు ఆల్రెడీ మాకు అవతల 2 ఎకరాలు తీసుకున్నాం. అది ఇప్పుడు ఈ చెట్లది కార్యక్రమం కంప్లీట్గా మొన్ననే స్టార్ట్ అయింది. ఈ డ్రిప్ కూడా, డ్రిప్ ఇరిగేషన్ మేము ఇస్తున్నాం కాబట్టి ఇది అయిపోయింది వెంటనే మనం రిసార్ట్ స్టార్ట్ చేస్తాం. రిసార్ట్స్లో మెంబర్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎనీ టైం మీరు వచ్చినప్పుడు ఆ రిసార్ట్స్లో మీరు ఫ్రీగా మీకు కాటేజీలు ఉంటాయి కాబట్టి 2 night 3 days మనకు ఆల్రెడీ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మేము దాన్ని ఏర్పాటు చేస్తాం. ఇక్కడ కూడా ఒక షెడ్ వేస్తున్నాము. షెడ్ ఎవరైనా వచ్చినా కానీ ఆ షెడ్లో ఉండొచ్చు. ఒక బోరు కూడా వేసినాం. బోరు ద్వారా మనకు డ్రిప్ ఇరిగేషన్ కంపల్సరీగా వర్క్ స్టార్ట్ అవుతుంది. మేము చేస్తున్నాం. ఈ నెల లోపల మనకు టైం ఉన్నది.
ఫర్ యాడ్.
ఈ నెల లోపల ఏదైతే మనకు ప్లాట్లు తీసుకుంటామో రెండు ప్లాట్లకు ఒక ప్లాట్ ఫ్రీ ఇస్తున్నాం. అంటే ఈ 31 తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉన్నది. మీరు అతి త్వరలో తీసుకుంటే మీకు మంచి లాభం ఉంటుంది. ఎందుకంటే మేము ఇక్కడ 6,000 7,000 రూపాయలు నడుస్తుంది. 5,500 రూపాయలు పెట్టి మేమైతే మేము పెట్టినామో అందులో మనకు ఒక ప్లాట్ ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి 3,666 రూపాయలు మనకు పడుతుంది. తక్కువ రేట్లో మనకు వస్తుంది కాబట్టి మీరు విద్యుత్ త్వరలో తీసుకోవాలని చెప్తున్నాం.